ప్రకాశం జిల్లా కురిచేడులో వెలుగొండ ప్రాజెక్ట్ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్, కనిగిరి ఇన్ఛార్జీ ఆర్డీఓ ఎం వెంకట శివరామిరెడ్డి ఈరోజు కురిచేడు మండలం పేరుంబొట్ల పాలెంలో జరుగుతున్న సమగ్ర భూముల రీ సర్వే పనులను తహశీల్దార్ రజనీకుమారి, రెవెన్యూ సిబ్బందితో కలిసి పరిశీలించి, అనంతరం తహశీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన అర్జీల పరిష్కారంపై తీసుకున్న చర్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
రెవెన్యూ సదస్సులు, అట్లాగే రీసర్వే పూర్తయినటువంటి గ్రామాల్లో వచ్చిన గ్రామ సభలు పెట్టినప్పుడు వచ్చిన సమస్యలకు సంబంధించి, మూడవది రీసర్వే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేసిన దానికి సంబంధించిన విషయాల్లో మనము వెరిఫికేషన్ చేసుకోవడానికి, ఏమైనా రివ్యూ చేసుకోవడానికి మాకు బాధ్యత పెట్టారు. దానిలో భాగంగా ఈరోజు నేను ఇన్ఛార్జ్ ఆర్డీఓ హోదాలో ఈరోజు ఈ మన కురిచేడు మండలం, మధ్యాహ్నం నుండి దర్శి మండలం చూస్తాను. ఇట్లా మాకు 5 కలర్ కోడింగ్ లాగా పెట్టుకుంటే ఈ మొత్తం 252లో 132 గ్రీన్ కలర్ వచ్చేసింది. ఇవి 132ని పూర్తి చేయగలిగామని చెప్పి ఇది పూర్తి అయిపోయింది. ఎల్లో కలర్లో 105 ఉన్నాయండి. వీటికి గాను 89 పూర్తి చేశారు. అంటే ఇది 152లో 212 పూర్తి అయిపోతే 40 ఇంకా పరిష్కార దశలో ఉన్నాయి. ఈ సదస్సుల్లోని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ఏదో కంప్లీట్ చేశాము అని మళ్ళీ కొత్తగా సమస్య రాకుండా సమగ్రంగా విచారణ చేసి ఇక మరలా ఈ విధమైన సమస్య రాకూడదు. మళ్ళీ దానికి సంబంధించి ఒక భూమికి సంబంధించిందైనా కావచ్చు, లేకపోతే ఇంకొక వేరే దేనికి సంబంధించి అయినా సరే, ఒకసారి మనము పరిష్కారం చేసిన తర్వాత మరలా దానిలో నుంచి ఇంకొక కొత్త సమస్య రాకూడదు. అందుకని సమగ్రంగా చేయాలి అనేది దీనిలోని ప్రధానమైన ఉద్దేశం. సర్వే పూర్తయిన గ్రామాల్లో రైతులు ఆ సమయానికి రాకపోవడం మూలాన కొన్నిటిని జాయింట్ ఎల్పిఎంగా పెట్టారు. అయితే కొత్తగా ఇప్పుడు ఏమొచ్చింది, మరలా మనకు రీసర్వే స్టార్ట్ చేశారు. రీసర్వే స్టార్ట్ చేసినప్పుడు కూడా అంటే పనిని ఇది కూడా ఒక కాంక్రీట్గా చేయాలనే ఉద్దేశంతో ఒక మండలంలో ఒక గ్రామాన్ని మాత్రమే ఎంచుకొని ఆ మండలంలో ఉన్న ఉద్యోగులతోటి దాన్ని ముందే రైతులకు అందరికీ తెలియపరచడానికి టీములుగా ఫామ్ చేసుకొని, దాంతోపాటు ఒక పర్టికులర్గా ఒక టీముని ఎక్స్క్లూజివ్గా ఒక టీం ఉంది, కమ్యూనికేషన్ టీం. పెట్టుకోకుండా సహకరిస్తే, ఎందుకంటే మీ భూమి ఎంత అనేది మీరు అనుకునేది ఒక రకంగా ఉంటుంది, మీ రికార్డు ఒక రకంగా ఉంటుంది, అక్కడ ఇంకో ఇది మన దగ్గర ఉన్న రికార్డు ఒక రకంగా ఉంటుంది. కొంతమంది లేకుండా రిజిస్ట్రేషన్ చేసినవి ఉన్నాయి. ఆ రికార్డు ఉన్నంత మాత్రాన మనం దాన్నే అనుకోవడానికి లేదు. అది ఎవరు చెప్పగలగాలి? ఆ ఇద్దరు ఎవరైతే దానికి ఒక భూమి దగ్గర ఉండేది ఒకడే, ఎప్పుడైనా ఒకరికే హక్కు ఉంటుంది. రెండో వ్యక్తి కూడా హక్కు ఉందన్నప్పుడు సరైన ఆధారాలు తీసుకొస్తే మాత్రమే ఫైనల్ చేయగలుగుతారు. కానీ ఏ అధికారి తను స్వచ్ఛందంగా ఏం చేయడానికి అయితే లేదు, అతను స్వతహాగా ఏం చేయలేడు దాన్ని.